రైతు సోదరులకు వందనాలు. మనం ఇంతకుముందు వీడియోలో చర్చించుకున్నట్టుగా కూలీల సమస్య, నిరంతరం పనుల సమస్య, వాటి నుంచి ఉపశమనించడానికి ఉపశమించడానికి ఏర్పాటు అనుకున్నటువంటి హార్టికల్చర్ ద్వారా, మొక్కల పెంపకం ద్వారా ఉపశమనం పొందుదాము అనుకున్న రైతులకు ఈ చీడపీడల సమస్యతో నిరంతరం మందుల పిచికారీ అనేది కావడం, విపరీతంగా లక్షలాది ఎకరాల్లో బత్తాయిలు నాటడం, ఆ బత్తాయి చెట్లే లక్షల ఎకరాల్లోకి విస్తరించడం, దానికి స్ప్రేయింగ్ ఖర్చు ఒకటి, తర్వాత మార్కెట్ అనేది లేకుండా తగ్గిపోవడం, నిరంతరం ఒక్క ఎండాకాలంలో తప్ప, సమ్మర్లో జ్యూసుల డిమాండ్ ఉంటుంది కాబట్టి అప్పుడు తప్ప మిగిలినప్పుడల్లా ఇరవై వేలు, పద్దెనిమిది వేలు, పదహారు వేలు, పదహైదు వేలు టన్నుకు ఉండడం, దానివల్ల గిట్టుబాటు కాకుండా పోయింది. శ్రమ పెరిగింది, ఖర్చు ఉత్పత్తి ఖర్చులు పెరిగింది, రేటు రావట్లేదు. దానికి తోడు దాంట్లో నీటి యాజమాన్యంలో కూడా నీరు నిరంతరము ఎప్పుడైనా ఒక నెల కంటే అధికంగా తీవ్ర వర్షాభావ పరిస్థితులు ఏర్పడి కనుక బోర్లలో నీళ్లు తగ్గిపోతే మళ్ళీ దాన్ని నిలబెట్టుకోవడం కూడా కష్టం. ఆ పరిస్థితుల్లో ఇప్పుడు దానికి ఏర్పడుతున్నటువంటి ఆ బత్తాయి తోటలకి, అంటే చీనీ తోటలు రాయలసీమలో, మిగతా చోట్లంతా బత్తాయి తోటలు అంటారు, వాటికి ఏర్పడుతున్న సమస్యలు మనం ముందు వీడియోలో చర్చించుకున్నాం కదా. దాన్ని పోల్చుకుంటే మామిడి తరువాత చెట్ల పెంపకంలో తర్వాత ఉన్న సబ్జెక్ట్ ఏంటంటే మామిడి. చీనీ చెట్లకు పోల్చుకున్నప్పుడు దీనికి ఎంతగా మందుల పరిస్థితి ఏమీ రావట్లేదు. ఒక పంట మొదలైనప్పుడు ఏదైతే ఇక పూత దశలో వస్తోంది అంటుండగా ఒకసారి పూత నిలబడడానికి, తర్వాత కాయ వచ్చిన తర్వాత వాటి మీద ఏవైనా అప్పుడు చినుకులు రావడము ఇతరత్ర ఎండాకాలం కాబట్టి మామూలుగా వచ్చే అవకాశం లేదు. కాకపోతే వచ్చినది అంటే ఆ వర్ష ప్రభావం చేత వాటిలో రంగు మారడం, ఇతరత్ర రావడం, మచ్చలు రావడం లాంటివి ఉంటాయని మళ్ళీ స్ప్రే చేస్తారు. అవి తప్ప మందుల బెడద ఇంతగా లేదు. దాదాపుగా ఇది కూడా విస్తృతంగా ఉన్న పంటే, దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లోనూ ఉన్న పంటే.
ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా చిత్తూరు జిల్లా వ్యాప్తంగా ఎక్కువ మామిడి తోటలు ఉండేటివి. కృష్ణా జిల్లా, నూజివీడు, ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, అనంతపురం జిల్లాలో ఇప్పుడు బాగా జోరందుకుంది మామిడి తోటలు పెట్టడం. అట్లాగే తెలంగాణ వ్యాప్తంగా ఉంది, ఉత్తర భారతదేశంలో, దక్షిణ భారతదేశంలో కర్ణాటకతో సహా అనేక రాష్ట్రాల్లో ఉంది. అయితే దీన్ని పోల్చుకున్నప్పుడు, చీనీ తోటల్ని పోల్చుకున్నప్పుడు ఇది కొంత మెరుగు. కాకపోతే ఒక్కొక్కసారి పంట, ఒక్కో సంవత్సరం పంటే రాదు దీంట్లో. ఇది ఒక సమస్య. దీనికి పెద్ద పెట్టుబడి మొదట పెట్టేటప్పుడు పెట్టుబడే కానీ ఇతరత్ర మెయింటెనెన్స్కు దానికి ఉన్నంత ఉండదు. దానికి ఎందుకంటే పద్దెనిమిది పంతొమ్మిది సార్లు స్ప్రే చేయడం అనేది, మందులు కొట్టడం, మందుల ఖరీదు, వాటి మనుషులతో పని, ఇవన్నీ రకాలు ఉంటాయి. మామిడి తోటల్లో అటువంటిది ఏమీ లేదు. ఎప్పుడో రెండు మూడు స్ప్రేలు తప్ప, ఆ కాయలు పిందెలు పుట్టిన తర్వాత అది కూడా ఆ సమయంలో వచ్చేది తప్ప మిగతా డబ్బులు లేదు. నీటి సమస్యను పోల్చుకున్నప్పుడు కూడా దానికంటే మెరుగైందే ఇది. ఎందుకంటే ఎండాకాలంలో గనక బాగా కాపాడుకోగలిగితే మిగిలిన కాలాల్లో పెద్ద చెట్టు అయిన తర్వాత ఇది ఉన్నది ఉన్నట్లు నీళ్ళు లేని కారణంగా ఎండిపోవడం ఇట్లాంటివి ఉండదు. వర్షాకాలంలో ఎప్పుడో ఒకసారి వర్షం వస్తూ ఉంటుంది. చలికాలంలో ఇది వెంటనే వాడెక్కేది కాదు, చీనీ చెట్లాగా వాడబట్టి ఇది వేసేది కాదు అది. కాబట్టి ఎండాకాలంలో బాగా నీళ్ళు పుష్కలంగా ఉంటే మిగతా కాలాల్లో ఎప్పుడో ఒకసారి నీళ్ళు వదిలినా కూడా, వర్షాకాలంలో వదలకపోయినా కూడా ఏ నష్టము లేదు, తట్టుకోగలుగుతుంది పెద్ద చెట్టు అయిన తర్వాత. అది మేనేజ్మెంట్ సమస్యలు కూడా ఎక్కువ లేవు. కాకపోతే దీనికి ఒకటి ఉంది, దీనికి ఒక రకమైనటువంటి పూత పూయడం, పూత రా నిలబడడం, రాలిపోవడం, వాతావరణం, ఉష్ణోగ్రత పరిస్థితులను బట్టి రాష్ట్ర వ్యాప్తంగా బాగా పూసింది ఈసారి. చెట్టు నిండుగా ఎక్కడ చూసినా పూతలు వచ్చినాయి అని అనుకున్నారు ప్రజలు. చాలా బాగా ఈసారి ఉండేటట్టుంది అని. కానీ ఏమైందో ఏమో తెలియదు, మొత్తం పూతంతా రాలిపోయింది. చెట్టుకు నాలుగు ఐదు మిగిలాయి చాలా చోట్ల. కొన్ని చోట్ల పర్వాలేదు, వాతావరణాన్ని బట్టి చలి వాతావరణం చల్లగా ఉండే ప్రాంతాల్లో పూత నిలబడింది, కాయలు నిలబడినాయి. ఎండ ప్రాంతంలో అనంతపురం లాంటి జిల్లాల్లో ఎక్కువ శాతం రాలిపోయినాయి. ఏవో మందుల వల్ల నిలబెట్టుకున్న వాళ్ళు కొంతమంది ఇట్లా తప్ప మిగతా చోట్ల జనరల్గా పరిస్థితి అది. అయితే దీంట్లో కూడా మామిడిలో తోతాపురి అనే రకం అత్యధికంగా కలిగింటే అది ఐదు వేలు ఆరు వేలు టన్ను కూడా పోదు. దానికి ప్రభుత్వం మద్దతు ధర ప్రకటించి మళ్ళీ ప్రభుత్వం కొంత అమౌంట్ టన్ను కింద అని ఇచ్చింది చిత్తూరు జిల్లాలో గత రెండేండ్లు మూడేండ్లుగా.
పూర్తి పతనమైంది, మా పెట్టుబడులు కూడా రాలేదు అంటే గవర్నమెంట్ టన్నుకు రెండు వేలు, టన్నుకు మూడు వేల రూపాయలు అదనంగా గవర్నమెంటే చెల్లించింది. తర్వాత మామిడికి సంబంధించి దాని యొక్క జ్యూసులకు పోవడము, దాని తాండ్ర అనేది తయారు చేయడము, ఇతరత్ర ఉపయోగాల్లోకి పోతుంది. అది పౌడర్ తయారవుతుంది, జ్యూస్ తయారవుతుంది, ఇతర దేశాలకు పోతుంది, ఎగుమతి అవుతుంది. కాయలు కూడా సీజనల్గా మాత్రమే వస్తాయి, మిగతాదప్పుడు రావు కాబట్టి ప్రజలు కూడా దాన్ని తినాలని అను అనుకుంటారు కాబట్టి ఒక్కసారే వస్తుంది సంవత్సరంలో సీజనల్. కానీ దానికి ఇంత దారుణంగా ఏమి డిమాండ్ మార్కెట్ పడిపోదు, కొద్దిగా తేడా రావచ్చు అంతే. చీనీ తోటలో చీనీ కాయల డిమాండ్ కంటే మెరుగు, ఎందుకంటే సీజనల్గా వస్తుంది కాబట్టి మరి పత అంత దారుణ పతనాలు ఉండవు. అది ఒక్కోసారి పది పన్నెండు వేలకే పడిపోతుంది, ఇది పడిపోదు. అయితే ఇటీవల దేశవ్యాప్తంగా ఇది కూడా పెరుగుతూ ఉంది. పెరుగుతూ ఉన్నప్పటికీ సంవత్సరంలో ఒకసారి తప్ప మిగిలినప్పుడు ఉండదు కాబట్టి మిగిలినప్పుడల్లా ఉండేది ఏది అంటే ఆ పునాస అనే ఒక రకం మాత్రమే ఆ ఊరగాయల కోసం ఉంటుంది. కానీ ఈ తినే పండ్ల కోసం ఉండేటువంటి మామిడికాయలు మాత్రం సీజనల్గా వస్తాయి కాబట్టి దేశవ్యాప్తంగా దీనికి డిమాండు ఉంది. కాకపోతే దీనికి కూడా మార్కెట్ మాయాజాలం అని అంటుంటారు కదా, రైతు ఆ కొద్దిగా పడినవి పండిన కొద్దీ ఒకేసారి చీనీకాయలు కోసినట్టు కోసేట్టు కావు ఇవి. దాంట్లో తయారైన కొద్దీ లావు లావుగా తయారై ఇక కోతకు సిద్ధంగా ఉన్న వాటిని మాత్రమే కోస్తారు. అవి కోసుకుపోలేడు కాబట్టి ఎక్కడో ఉండే ఎవరో ఒక వ్యాపారి వస్తే ఆ వ్యాపారికి అమ్మేస్తాడు తోటని. కాయ సైజును చూసి కాయ ఎంత చెట్టుకు ఎన్ని కాసినా, ఎంత ఒత్తుగా ఉందా పలుచగా ఉందా అనేది చూసుకొని ట్రేడర్ పాడుకుంటాడు. కాకపోతే పాడుకుంటే ఏం జరుగుతుంది అంటే రకరకాల మామిడి చెట్లు ఉంటాయి. బంగినపల్లి రకం ఒకటి, తర్వాత వేరే వేరే మల్లిక ఇట్లా. అయితే అతను అవన్నీ ఒట్టుగా తీసుకుంటాడు. ఏ రెండు లక్షలు మూడు లక్షలు అని తీసుకుంటే అవన్నిటినీ రైతేమో ఒకేసారి అమ్మేస్తాడు. ఇది తీసుకెళ్ళిన అతను మాత్రం టన్నేజ్ ప్రకారం టన్నులు వేరువేరుగా అమ్ముతాడు. బంగినపల్లికి వేరే రేటు, మల్లికాకు వేరే రేటు అట్లా. గత నెలలో ప్రారంభంలోనే అంటే మార్చి ఆఖరి వారంలోనే మామిడికాయలు రావడం ప్రారంభించే కొన్ని మార్కెట్లకి లక్ష యాభై వేల దాకా పోతున్నాయి. చాలా చోట్ల మామిడికాయలు లేవు, ముందుగా వచ్చిన వాళ్ళు ఆ రకమైన అమ్ముతున్నారు. లాస్ట్కి అది ముప్పై వేలకు కూడా పూర్తి సీజన్ మొదలైన తర్వాత అది ముప్పై నలభై వేలకు కూడా పడిపోతుంది. అట్లా పడిపోయినా కూడా ఆ ఒట్టుకు తోట తీసుకునే ట్రేడర్కి లాభమే ఉంది కానీ రైతుకు పెద్దగా లేదు. ఎందుకంటే మొత్తం అన్ని కాయలు కలిపి ఎన్ని అయితాయో అంచనా వేసే కంటే ఆ అంచనాల ప్రకారం దాదాపు ఓ లారీ లారీన్నర అవుతున్నా కూడా అవన్నిట్లో దాదాపు ఎన్ని టన్నులు, ఇరవై టన్నులు అయ్యే తోటని కేవలం మూడు లక్షలకు, మూడున్నర లక్షకి, నాలుగు లక్షలకి అమ్మేసుకుంటే రైతు వాడు పోయి టన్ను నలభై వేలు చొప్పున అమ్ముకుంటాడు. దాంట్లో సగం పంటలోనే వాడు పెట్టిన పెట్టుబడి వచ్చేస్తుంది ట్రేడర్కు. ఇక మళ్ళీ మార్కెట్లోకి వచ్చేసరికి కేజీ ఎనభై డెబ్బై, వినియోగదారుని దగ్గర వచ్చేసరికి నూరు, ఇట్లా అవుతుంది. హార్టికల్చర్లో ఎక్కువ ప్రాబ్లమ్స్ మరి లేనిది అంటే అది ఉంది, పర్వాలేదు. మరి దానిమ్మ లాంటివి అయితే బాగా కమర్షియల్ చెప్తున్నారు, బాగా విపరీతమైనటువంటి ఉత్పత్తి అంటే అది కూడా దారుణ స్థితిలో, అది నష్టపరిచే స్థితిలో లేదు కానీ దారుణమైనటువంటి వైరస్లు ఉన్నాయి దానికి. దారుణమైనటువంటి వైరస్లు ఒక పంట కాలం నుంచి మళ్ళీ పంట కాలానికి వారానికి ఒకసారి చొప్పున సంవత్సరానికి యాభై మూడు యాభై నాలుగు, ఆ సంవత్సరం మామూలు సంవత్సరం లీప్ సంవత్సరం కాబట్టి యాభై నాలుగు యాభై మూడు వారాలు తగిలితే ఆ వారాలన్నిటిలోనూ కూడా ప్రతి వారము స్ప్రేయింగ్ చేసిన సమస్య ఉంది వారానికి ఒకసారి. కొన్నిసార్లు అయితే కొందరు ఆ పీ పూత పిండి పడిన తర్వాత ఆ కోతకు దశకు రావడానికి ఆ రెండు మూడు నెలల కాలం ప్రతి త్రీ డేస్కు కూడా కొట్టే వాళ్ళు ఉన్నారు మందు. ఎందుకంటే ఏ మచ్చ ఏర్పడుతుందేమో ఉన్నట్లుండి వాతావరణ పరిస్థితుల కారణంగా కాయ మీద మచ్చో కాయ మీద ఇతరత్ర నల్ల చారలో ఇతరత్ర ఏదైనా వచ్చినాయనుకోండి వెంటనే పడిపోతుంది. నూట డెబ్బై నూట ఎనభై రూపాయలు పోవలసిన కిలో ఎనభై తొంభైకి అడుగుతారు. దాని భయం చేత ఆ పూత పిందె దశ కట్టు నుంచి ప్రతి మూడు రోజులకు కూడా మందులు కొట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దాంట్లో వచ్చే లాభం ఎట్లనైంది. ఇటీవల మాకు తెలిసిన వాళ్ళు అన్నదమ్ములు ఇద్దరు అదే పెట్టారు. ఒకరు ఎనిమిది ఎకరాలు, ఒకరు ఆరు ఎకరాలు. ఆ పద్నాలుగు ఎకరాలకైన ఖర్చు ఇరవై ఆరు లక్షలు, మందులు కొట్టినది, కూలీల ఖర్చు మొత్తం అంతా కలిపి ఎనభై ఎనిమిది లక్షలు ఎనభై ఏడు లక్షలు పంట తీశారు వాళ్ళు. పెట్టుబడి అవన్నీ తీసినప్పటికీ మిగిలింది. కానీ నిజానికి రెయిన్బోల్లో ఆ ప్రకారం మందు కొట్టడం వల్ల, పీలుస్తున్నటువంటి ఆ గాలి వల్ల ఎక్కడైతే పెస్టిసైడ్ విపరీతంగా వాడుతున్నారో, ఎక్కడైతే పెస్టిసైడ్ గాలిని రెయిన్బోళ్ళు పీల్చుతున్నారో అక్కడంతా కూడా ఈ రకమైనటువంటి క్యాన్సర్ లాంటి వ్యాధులు కూడా వస్తూ ఉన్నాయి. ఇక రైతు ఏమో తానేమవుతాను అనే స్థితి ఏమీ లేదు. ఏ విధంగా అయితే గిట్టుబాటు కాగలదు, ఏ విధంగా అయితే డబ్బులు వచ్చే పంటలు పండిస్తే అప్పులు తీర్చుకోవడము, ఇతరత్ర సమస్యలు ఏవో ఉంటాయి లక్ష్యాలు. అది లక్ష్యం ఏర్పడింది. దాంతో ఈ విధమైనటువంటి పంటలన్నీ తీస్తున్నాడు. కార్పొరేట్ సెక్టర్లో ఉండేవాడేమో కార్పొరేట్ వ్యవసాయం చేసేవానికి అన్నీ చేసుకోగలడు వాడు. మొత్తం ఈ దోమతెరలు ఈ తోటకంతా ఏర్పడేటువంటి పైనుంచి గాలిలో వచ్చి వ్యాపించేటువంటి వాటన్నిటిని నిరోధించుకునేకి మొత్తం తోటకి దోమతెరలు వేయడం, పాలీహౌసులు నిర్మించుకోవడం లాంటివన్నీ పద్ధతులు ఉన్నాయి ఫారిన్ దేశాల్లో ఉన్నట్టు. అటువంటి మామూలు రైతులు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న రైతులు అవి చేసుకోలేరు, జరిగే పని కాదు. హార్టికల్చర్లో ఆ విధమైన ఉండే. ఇప్పుడు కొత్త కొత్తగా వస్తున్నటువంటి అనేకం మళ్ళీ వస్తున్నాయి. ఇప్పుడు వాటన్నింటినీ ఊరించుతూ వాటిని రకరకాలైనటువంటి ఏవో వేరే దేశాల్లోటివి అవి, ఆ వేరే దేశాల్లోటి దానివల్ల అట్లుంది దాంట్లో ఇట్లుందని దాన్ని దాని యొక్క స్థితిని, వాణిజ్య స్థితిని పెంచి ఆశ రేకెత్తించడానికి వీడియోలు చేసి యూట్యూబ్లో పెడుతూ ఉన్నారు. రకరకాలైనటువంటి అవకాడో లాంటివి, మగడమియా లాంటివి, ఇక రకరకాలైనటువంటి ఫారిన్ దేశాల్లో పండేటువంటి పళ్ళన్నీ. నిజానికి అవి కొనుక్కొని తిన్నా కూడా ఏ రోజు మన భారతీయ మనం మామూలుగా సాంప్రదాయకంగా మనం పండిస్తున్నటువంటి పళ్ళల్లో ఉన్నటువంటి రుచి ఏమీ లేవు అవి. లేకపోయినా వాటి గురించి గొప్పగా చెప్పడం, ఆ గొప్పగా చెప్పిన దాని మీద విపరీతంగా ఉత్త డిమాండ్ని క్రియేట్ చేసుకొని మార్కెటింగ్ చేసుకోవడం లాంటివి ఉన్నాయి. నిజానికి అవి కూడా ఇప్పుడిప్పుడే వస్తున్నవి. కాబట్టి ఏదైనా సరే చాలా దేశాల్లో రైతుకు వ్యవసాయ ఉత్పత్తులు చేసినందువల్ల, విదేశాల నుంచి దిగుమతి చేసుకోకుండా వాళ్ళకు వాళ్ళకు ఉత్పత్తి అవుతున్నందువల్ల మంచి ప్రోత్సాహం ఇస్తున్నారు అక్కడ రైతుకి. ఇక్కడలాగా లోను వడ్డీ మాఫీ చేయి, లోను మాఫీ చేయంటేనే మాఫీ చేయరు ఇక్కడ. అక్కడ అలా కాదు, లోను వడ్డీ కాదు, ప్రోత్సాహక బహుమతులు అని చెప్పి దాదాపు ఇప్పుడు నీళ్ళు లేని ఇజ్రాయిల్ లాంటి దేశాల్లో, గల్ఫ్ దేశాల్లో, ఇంకా కొన్ని పశ్చిమ దేశాల్లో వ్యవసాయ ఉత్పత్తుల్ని పెంచినందుకు గాను ప్రతి సంవత్సరం దాదాపు రెండు మూడు లక్షల బహుమతి కూడా ఇస్తారు రైతుకు. ఆ స్థితి అక్కడ ఉంది. వాళ్ళకి సొంత స్వదేశీయ పంటలను అందించినందుకు, దిగుమతుల మీద ఆధారపడకుండా ఉత్పత్తులు చేసినందుకు రైతుకు ప్రోత్సాహకంగా ఇస్తున్నారు. ఇక్కడ ప్రోత్సాహకంగా కాదు, ఒక మందు కొట్టే పంపు కొనుక్కుందామని పోతే ఆ పంపు ఖరీదు వాస్తవ ఖరీదు పదివేలు. గవర్నమెంట్ ఇప్పుడే బిల్లు చే ఇయ్యదు కాబట్టి గవర్నమెంట్ సబ్సిడీ రేటుతో ఇవ్వడానికి టెండర్ కోరితే వాడు ఇరవై వేలు అని చెప్తాడు ఆ బిల్, అది కంపెనీ వాడు. వీళ్ళు ఎప్పుడో బిల్లు ఇస్తారు కాబట్టి ఇరవై వేలలో ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ అంటాడు, పదివేలు. నిజానికి మార్కెట్లో హోల్సేలర్ దగ్గర తొమ్మిది వేలే అది. ఈ విధమైనటువంటి మోసం ఒకటి. రైతు నాకు పదివేలకే వస్తుంది, సబ్సిడీ వస్తుంది అని సంబరపడుతున్నాడు తప్ప దాని వాస్తవ విలువ తొమ్మిది వేల ఐదు వందలు అని తెలుసుకోలేకపోతున్నాడు. పదివేలు సబ్సిడీ వస్తుందని సంబరపడుతున్నాడు. వాడెవడో ఒకడు రాజుగుర్రం నా కాలు దొక్కిందని ఆనందపడుతున్నాడంట. రాజుగారి గుర్రం పరిగెత్తు పరిగెత్తు వీధిలో కూర్చోండేటువంటి వాని కాలు దొక్కిపోయింది. ఆహా, రాజుగారి గుర్రం కాలు దొక్కిందని సంబరపడ్డాడు. ఆ గుర్రాలు పరివారం పోయి చూసుకుంటే తన కాలు విరిగింది ఆల్రెడీ. ఇక్కడ కాలు విరిగింది చూసుకోలే, అక్కడ రాజుగుర్రం కాలు దొక్కిందని సంబరపడుతున్నాడు. అట్లా ఉంది గవర్నమెంట్ సబ్సిడీ. ఆహా, సబ్సిడీ ఎంత బాగుంది, పదివేలు సబ్సిడీ వచ్చిందని సంబరపడుతున్నాడు తప్ప నిజానికి తొమ్మిది వేల వస్తువును తాను పదివేలు కొంటున్నానని స్పృహ రైతుకు లేదు. ఇట్లా కొన్ని సమస్యలు ఉన్నాయి. ఇంకా తదుపరి ఏమేమి ఉన్నాయి రైతుకు సమస్యలు అనే వాటి మీద మరో వీడియోలో చర్చించుకుందాం. వందనాలు.